ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తెలంగాణలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అత్త భార్యపై హత్యాయత్నానికి పాల్పడిన కేసులో ఓ వ్యక్తి భార్య పిల్లలతో కలిసి శనివారం నాడు మెదక్ జిల్లా కోర్టుకు వచ్చాడు. కేసుకు హాజరైన అనంతరం రాత్రి సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో కుటుంబంతో కలిసి కోర్టు భవనం యొక్క మూడో అంతస్తు నుంచి దూకేశాడు. ఈ ఘటనలో భార్య అక్కడికక్కడే దుర్మరణం చెందగా ఇద్దరు పిల్లలు, అతడు కూడా తీవ్రంగా గాయపడ్డారు. పోలీసుల కథనం ప్రకారం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం కేంద్రానికి చెందిన డాకొల్ల నవీన్ ఐదేళ్ల క్రితం మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మపూర్ గ్రామానికి చెందినటువంటి రమ్యనైతే ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి మూడేళ్లలోపు ఆడపిల్లలు రుచిక, యస్విక ఉన్నారు. గత ఏడాది నవీన్ తన అత్తగారిల్లు లక్ష్మాపూర్కు వచ్చి గొడవపడ్డాడు. ఈ క్రమంలో అత్త రాజమణి భార్య రమ్యని చే చంపే ప్రయత్నం చేశాడు. ఈ కేసులో రామాయంపేటలో నవీన్పై హత్యాయత్నం కేసు నమోదు కాగా జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. ఈ క్రమంలోనే ఈ ఏడాది జనవరిలో రమ్య సైతం నవీన్పై వరకట్న వేధింపుల కేసు పెట్టింది. ఇటీవలే లోక్ అదాలత్లో ఈ కేసుపై వారిద్దరూ రాజీ పడినట్లు పోలీసులు తెలిపారు. కాగా అత్త భార్యపై హత్యాయత్నం కేసు విషయమై శనివారం నాడు కోర్టుకు హాజరైన నవీన్ భార్య పిల్లలతో కలిసి కోర్టు భవనం పైనుంచి దూకాడు. భార్య అక్కడికక్కడే దుర్మరణం చెందగా నవీన్ పిల్లలు గాయపడ్డారు. వీరిని హుటాహుటిన మెదక్ జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలించారు. అదనపు ఎస్పీ మహేందర్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాగా నవీనే భార్య పిల్లల్ని చంపే కుట్రలో భాగంగా భవనం పైనుంచి తోసి ఉంటాడని రమ్య కుటుంబ సభ్యులు, బంధువులు అనుమానం వ్యక్తం చేశారు. తల ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే తలడిల్లిపోతున్న చిన్నారులు. బాలిక రుచికకు ఎడమ చేయి మూడు చోట్ల విరిగిపోయింది. ఛాతీలోనూ తీవ్ర గాయమైంది. ఏడాదిన్నర వయసున్న యస్వికకు నోట్లోని పళ్ళన్నీ రాలిపోయాయి. తీవ్ర గాయాలతో ఉన్న ఆ చిన్నారులను చూసిన వారంతా కూడా చలించిపోతున్నారు.